చాలా సింపుల్గా ఈజీగా ఉండే కారం పొడి రెసిపీ అయితే చూసేద్దాం. సో ముందుగా ఇక్కడ నేను పల్లీలు తీసుకున్నానండి, కాల్ కేజీ. అందులోకి ఒక 10 పచ్చిమిర్చి ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు 10 నుంచి 15 దాకా అండి, చిన్నవి కాబట్టి నేను 15 తీసుకున్నా. సో ముందుగా ఇట్లా పల్లీలు వేయించుకొని పొట్టు చేసుకొని ఇవి మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టించుకొని దాని తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని సరిపడా బెల్లం అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. సో మీకు బెల్లం వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి అయితే వేయించుకొని తీసుకున్న ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకొని అయితే మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పులగంలోకి కానీ లేదా ఉప్మాకి కానీ లేదా నెయ్యి వేసుకొని వైట్ రైస్లోకి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన శనగిత్తనాల కారం పొడి అయితే రెడీ. సో మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Ask My Food.